రెండు పీపుల్స్ వార్కి జనశక్తి మధ్య విభేదాలు ఒక స్థాయికి వచ్చిన సమయంలో చర్చిల పేరిట మళ్ళీ రెండు కలిసి మావోయిస్టు పార్టీగా కలవడం అనేది ఊహించారు మీరు ముందేమన్నా?
సార్. చర్చల్లో ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు పోలీసుల ప్రెజర్ పెరిగింది సార్. ఈ ప్రెజర్ పెరిగేలోపు వీళ్ళందరూ యూనిటీ కావాలనేది పార్టీ యూనిటీ, ఎంసీసీ, ఈ పీపుల్స్ వారు, అట్లా జనశక్తి కూడా యూనిటీ కావాలని ఒక ముందడుగేసింది మొత్తం టోటల్గా. ఈ క్రమంలోనే మొత్తం ఈ రాజన్న కానీ ఈ హయ్యర్ లీడర్స్ అందరూ కూడా ఒకసారి కూర్చొని ఒక వేదిక బీహార్లోనో ఎక్కడో కూర్చొని వాళ్ళు ఒక వేదిక, అప్పటి నుంచి ఈ లోకల్ గొడవలు తగ్గిపోయాయి. అంతవరకు కూడా లోకల్గా మావోయిస్టులు జనశక్తి వాళ్ళని కొట్టేవాళ్ళు, జనశక్తి పీపుల్స్ వారు జనశక్తి రెండింటి మధ్య విభేదాలు ఉండేవి సార్.
అది పీపుల్స్ వార్ జనశక్తి.
ఈ విభేదాలు కూడా చాలామంది అమాయకులు కూడా చనిపోయిన స్థితి ఉంది. మిలిటెంట్లు దెబ్బలు
ఇప్పుడు మీరు ఖమ్మంలో పనిచేస్తున్న టైంలో ప్రజా ప్రతిఘటన అనే ఒక దళం ఉండేది,
ఉండే సార్, ప్రతిఘటన ఉండే సార్, ప్రజా ప్రతిఘటన కూడా ఉంది.
వాటితో మీకున్న విభేదాలు ఏంటి అప్పుడు?
విభేదం ఏం లేదు సార్. వాళ్ళు ప్రతిఘటన వాళ్ళకి మాకేంటంటే సిపి గ్రూప్ వాళ్ళు, మేము జనశక్తి ఏర్పడినా అప్పుడు యూనిటీ కాలేదు. అది పాలసీ మ్యాటర్ సార్, పెద్ద
ఓకే సరే, పాలసీ మ్యాటర్ మాట్లాడిన గారు, మీరు పనిచేస్తున్న టైంలోనే వరంగల్లో ఒక మీరు చెప్తున్న రాజన్ గారి వైఫ్ ఎన్కౌంటర్ జరిగింది, రాజా మన రంగవల్లి గారు.
సార్. అవును సార్, అవును సార్.
ఒకసారి ఆ ఎన్కౌంటర్ గురించి చెప్పండి. అసలు ఆమె ఎందుకు అడవుల్లోకి వెళ్ళారు వచ్చారు
ఆమె చాలా కమిట్మెంట్ సార్. అంటే నేను నా పద్నాలుగు సంవత్సరాల పొలిటికల్ అంటే ఈ నక్సలైట్ జీవితంలో నేను అతి దగ్గరగా చూసిన ఆమె, అతి కమిట్మెంట్ ఉన్న ఆమె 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 సార్. ఎందుకంటే దేనికి శశభిషలు, ఆమె ఉద్దేశమే విప్లవం, ప్రాణం ఉండని పోని నా కాన్సెప్టు నాది ఈ పీడిత ప్రజల విప్లవాన్ని సాధించాలి అనేది. విషయం ఏంటంటే ఆ క్రమంలో మొత్తం ఈ బా ఈ తొంభై నాలుగు ఆ క్రమం నుంచి తొంభై తొంభై ఆరు వచ్చేలోపు ఫారెస్ట్ ఉద్యమంలో మేధావులు పోవట్లేదు. ఓన్లీ ఒక రైతు బిడ్డలు వాళ్ళు వీళ్ళు పోతున్నారు. ఫారెస్ట్ ఉద్యమాన్ని అర్థం చేసుకొని దాన్ని ముందుకు నడిపించే కెపాసిటీ తక్కువ ఉంది కాబట్టి మేధావులు కూడా ఫారెస్ట్లపై ఉండాలి అని. శంకరన్న ఉండే పార్టీ శంకరన్న ఉండేవాడు.
అని పార్టీ నిర్ణయమా?
నైంటీ టూలో ఆయన చనిపోయిండు. ఆయన ఒక గోల్డ్ మెడలిస్టు కృష్ణారెడ్డిని. ఆయన ఉన్నప్పుడు ఆ ఫారెస్ట్ అంతా కూడా ఆయన మంచిగా ఒక ఉద్యమం స్ఫూర్తితోటి జనంతో జనం సమస్యల్ని, ప్రజా ఉద్యమాన్ని, గవర్నమెంట్కి వ్యతిరేక ఉద్యమాన్ని నిర్మించేవాడు. ఆ ప్రజా ఉద్యమాల నిర్మాణం అనేది తగ్గిపోయింది ఆయన పోయిన తర్వాత. అంటే ఒక ప్లానింగ్, ఫ్రీ ప్లాన్గా ఈ ప్రజలకి ఈ సమస్య ఉంది, పోడు భూములు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, వీటిని ఎట్లా ప్రజల పక్షం చేయాలా, దీన్ని జనాన్ని ఎట్లా కూడగట్టాలా, దీన్ని ఎట్లా సాధించాలా అనే దాని నుంచి ఒక యుద్ధ వాతావరణంలోకి వెళ్ళిపోయింది పార్టీ. దీన్ని మళ్ళీ దా దానివల్ల స్టాగ్నేషన్ అవుతుంది. ఎందుకంటే బలమైన ప్రత్యర్థి గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవాలన్నప్పుడు ప్రజా ఉద్యమాల ద్వారానే దాన్ని ఎదుర్కోగలుగుతాం, కానీ ఆర్మ్స్ ద్వారానే దీన్ని ఎదుర్కోలేమనేది ఒక కాన్సెప్ట్ సార్. అందుకని దాన్ని నిర్మించాలంటే మళ్ళీ ఉద్యమంలోకి మేధావులు పోయి కూర్చోవాలి.
అప్పుడున్న దాంతో ఆ రోజు ఎవరు కూడా కొంతమంది మేము పోతాం మేము పోతాం అని అన్నారు. కొంతమంది ఏమో డ్రెస్సులు కుట్టించుకుని కూడా పోలే లోపలికి, ఎందుకంటే దాళ్ళు అయితేనే చనిపోతున్నారు. పోయిన వాడు ఎవడు కూడా తిరిగి రావడం అనేది కుదరట్లేదు. ఒక హయ్యర్ స్థాయి స్టేట్ కమిటీ మెంబర్ అడిగి పోతే ఆయన మీద పోలీసు ఎక్కువ కేంద్రీకరిస్తుంది, ఆ టీమును ఏదో ఒక విధంగా కొట్టేసి ఏర్పాటు. అప్పుడు ఆమె లేదు నేను వెళ్తా అని ఆమె మూమెంట్లోకి పోయింది సార్. ఆమె ఫారెస్ట్ ఏరియా అయిపోయింది. అప్పటికే పాపం ఆమె ఏజు ఎక్కువ ఉంది, హెవీ మనిషి. ఆమె కూడా తెలుసు నేను చనిపోతా ఫారెస్ట్లోకి పోతే ఉద్యమాన్ని నిలబెట్టాలా, ఈ భేదాలన్నింటినీ అరికట్టాలంటే నేను ఒక మోడల్గా, అంటే మనం కూడా పోయి యుద్ధం చేస్తాం, ఒక ఆడ మనిషే యుద్ధం చేస్తుంది పోయి అంటే మిగతా మేధావులు కూడా వస్తారు లోపలికి.
అంటే ఆమెతో పాటు వెళ్ళడానికి ఎవరు మీరు చూపించారా ఆసక్తి? ఆమె కన్నా ముందు కానీ
చూయించారు చూయించారు కానీ పోలేదు సార్.
ఆమె కన్నా ముందు వెళ్తూ ఉన్నారు.
వెళ్తామన్నారు. ఫ్లీనరీస్లో డ్యూటీలు వేస్తారు, ఫ్లీనరీలో ఫ్లీనరీలో డ్యూటీలు వేసినప్పుడు కూడా వాళ్ళు ఆ డ్యూటీలకు వద్దు సార్ అంత ఉండరు మరి.
ఎవరెవరి పేర్లు గుర్తున్నాయా?
వాళ్ళు కొంతమంది డ్రెస్సులు కూడా కుట్టించుకొని కూడా లోపలికి పోకుండా ఇవన్నీ చేసిన చరిత్ర.
కానీ ఆమె వెళ్ళారు.
ఆమె గ్రేట్ సార్. ఇప్పుడు చిన్నతనం నుంచి లోపల ఉండి ఒక ఏజ్ ఆమె లీగల్ ఉద్యమాన్ని నిర్మించేది, యూజ్గా ఉంటూనే మొత్తం రైతాంగ ఉద్యమాన్ని నిర్మించేది, మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాలను ప్రతిఘటించడానికి జనాన్ని కూడగట్టేది అన్ని చేసే అన్ని జిల్లాల్లో తిరుగుతూ నేను కూడా ఆమె ఆమెతో తిరిగాను. నేను ఆమె స్థాయి విషయం చెప్తా సార్. ఎప్పుడైనా మాకు ఆరోగ్యం బాగాలేకపోయినా బట్టలు సరిగ్గా ఉతుక్కోకపోయినా ఆమె ఉతికేది సార్ మా బట్టలు. ఆమె ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సను, ఒక MLA కూతురు. ఆమె మా బట్టలు ఉతికేసేది, ఉతికి ఆరేసేది ఆమె. మేము మురికిగా కనిపిస్తాము అనే ఉద్దేశం అంటే అక్క ఏందక్క ఇదంటే తమ్ముడు ఎవరైతే
ఎక్కడ, ఏ ఊర్లో?
ఏ సార్
ఏ ఊర్లో ఉంది?
మేము ఆమె తిరిగే సార్ గుంటూరు ఇట్లా కర్నూలు అట్లా లీగల్ ఉద్యమంలో తిరిగేటప్పుడు ఆమెతో తిరిగేది నేను కూడా. పిల్లలను అంత బాగా చూసుకునేది మేము చిన్నపిల్లలు, మేము చాలా చిన్నవాళ్ళము.
అంటే మీరు ఆమెతో అంతా ఒక అక్క తమ్ముడు అనుబంధం ఏర్పడిన రంగవల్లి గారు,
అవును సార్, అదే సార్ ఇంకా ఆమె చూసుకునేది. ఇప్పుడు పార్టీ క్యాడర్ ఎవరైనా సరే ఈరోజు ఆమెతో ఉంటే ఒక నాలుగు రోజులు ఆమెను సొంతంగా ఓన్ చేసుకుంటాం మనం, మన సొంత అక్కలాగానే ఓన్ చేసుకుంటాం. అంత ప్రేమ ఉండేది ఆమె మన పట్ల.
అంటే అంత అనుబంధం ఏర్పడిన రంగవల్లి గారు ఎన్కౌంటర్ చనిపోయారనే విషయం తెలియగానే మీకు అనిపించింది?
బాధ అనిపించింది సార్. నేను రాజన్న కూడా ఆ రోజు కలిసి ఉన్నాం.
ఎక్కడున్నారు మీ ఇద్దరు?
మేము విజయవాడలో ఉన్నాం సార్, ఇద్దరమే ఒక ఇంట్లో ఉన్నాం. అప్పుడే చేపలు తెప్పించుకొని తిందాం అనుకున్నాం బొమ్మిడాలు. ఏమంటే టీవీలో వచ్చింది. ఫస్ట్ మేము వేరే లీగల్ లీడర్కి ఫోన్ చేసినాం అక్కడి నుంచి. చేస్తే ఫస్ట్ కాకపోవచ్చు అవునొచ్చు కాకపోవచ్చు లాస్ట్కి అవును అని. తర్వాత రాజన్న ఆయన దారిన వెళ్ళిపోయాను. నేను అక్కడి నుంచి మళ్ళీ వచ్చి కొంచెం అక్కడ ఉన్న ఎవరైనా మిగతా కాంట్రాక్ట్స్ అవి చేసి
అంటే ఆ విషయం టీవీలో తెలిసిన వెంటనే రాజన్న గారి ఎక్స్ప్రెషన్స్ ఏంటి?
ఏడ్చాడు సార్.
చాలా ఘోరంగా ఉంది.
ఉమ్.
కళ్ళల్లో నేను రూమ్లో తలుపేసుకున్నాడు పోయి. నేను ప్రత్యక్షంగా నేను ఉన్నా సార్ ఆ రోజు. మాకు ఆల్రెడీ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి.
ఉమ్.
రూమ్ తలుపు దాదాపు ఒక పది నిమిషాలు వేసుకుని మళ్ళీ హుందాగా పది పదిహేను నిమిషాల తర్వాత హుందాగా బయటకు వచ్చిండు. నువ్వు
అంటే ఆ దాన్ని ప్రతీకారంగా తీర్చుకుందామని ఏమైనా ఆలోచించారు అప్పుడు?
ప్రతీకారం తీర్చుకోవాల్సిన పార్టీ పిలుపులేదు సార్. ఇప్పుడు ప్రతీకారంగా తీర్చుకోవాలనేది పార్టీ యాక్సెప్టెడ్ కాదు. అప్పుడు మేము యూత్లో మేమందరం సాయుధ పోరాటం చేయాలనేది. మీరు సాయుధ పోరాటం చేయకపోతే ఈ పార్టీ నిలబడదు. నెక్స్ట్ ఏదో ఒక స్టాండ్, కరెక్ట్ స్టాండ్ తీసుకోలేకపోయింది సార్ పార్టీ, దానికోసం కొలాప్స్ అయింది. నెక్స్ట్ ఈ లీగలిజం పార్టీలో చిన్న చిన్నగా ఏదైతే మేధావి సెక్షన్ బయటికి వెళ్ళిపోయిందో పార్టీని నడిపే సిస్టంలో, నెక్స్ట్ పోలీస్ పవర్ బాగా పెరగడం.